Jungle. Audio Jungle.
Welcome to KV News Telugu.
ఘనంగా మాజీ ఎంపీ అప్పల నరసింహం 89వ జయంతి. ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు ఆధ్వర్యంలో అప్పల నరసింహం మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ రక్తదానం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా విశాఖ పార్లమెంట్ సభ్యులు భరత్, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, తూర్పు శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, శాసనమండలి సభ్యులు చిరంజీవి, మాజీ శాసనసభ్యులు Peela Govind, TDP GVMC floor leader Peela Srinu, పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ రక్తదానం కార్యక్రమంలో టీడీపీ వార్డ్ కార్పొరేటర్లు అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు, వివిధ సంఘాల నేతలు, సభ్యులు అధికంగా పాల్గొని సుమారుగా 1200 పై చిలుకు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గణబాబు తనయుడు, టీడీపీ యువనేత మౌర్య సింహ, టీడీపీ వార్డ్ కార్పొరేటర్లు దాడి వెంకట రమేష్, బొమ్మిడి రమణ గల్లా చిన్న, శరగడం రాజశేఖర్, బల్లా శ్రీనివాసరావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.